ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఖమ్మం జిల్లా యాదులాపురం గ్రామంలో ఘనంగా మహాకర్ణ శాకాహార ర్యాలీ. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. తూర్పుగోదావరి జిల్లా వెంకాయమ్మపేట గ్రామంలో విస్తృతంగా ధ్యాన ప్రచారం. పశ్చిమ గోదావరి జిల్లా కాజ గ్రామంలోని శ్రీ బాలాజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. అనంతపురంలోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు విజయవంతంగా ధ్యాన శిక్షణ తరగతులు. ఖమ్మం జిల్లా యాదలాపురం గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో నలభై ఒక్క రోజుల మండల ధ్యానం ముగింపు సందర్భంగా యాదలాపురం గ్రామంలో మహాకర్ణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా senior pyramid master Santosh Lakshmi తన గ్రామంలోని కొత్త ధ్యానులకు నలభై ఒక్క రోజుల ధ్యానం నేర్పించారు. అలాగే నలభై ఒక్క రోజుల మండల ధ్యానం ముగింపు సందర్భంగా యాదులాపురం గ్రామంలో మహాకర్ణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించి శాకాహార విశిష్టత గురించి ప్రజలకి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఖమ్మం జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు కాటేపల్లి శైలజ, PMC ట్రస్టీ సూరంపల్లి హనుమంతరావు పాల్గొని జ్ఞాన సందేశం అందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సీతయ్య, ప్రసాద్, నరసింహారావు, శ్రీనివాస్, రమేష్, శ్రీలక్ష్మి, భారతమ్మ, లలిత వంద మంది పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఈ ఎదులాపురం గ్రామంలో చక్కగా నలభై ఒక్క రోజు క్లాసు నిర్వహించుకొని ఇవాళ ముగింపు సందర్భంగా శాకాహార ర్యాలీ చేశాము మారెమ్మ తల్లి గుడి ప్రాంగణంలో. అక్కడ కూడా మరి గురువారం ఆదివారం ఎన్నో జీవులు రక్త తర్పణ చేస్తున్నారు, బలులు ఇస్తున్నారు, రక్తం ఏరులే పారుతోంది. అది ఆపడం కోసం ఇక్కడే కిలోమీటర్ దూరం కాబట్టి అక్కడ కూడా నిర్వహించడం జరిగింది. కాబట్టి మనం అందరం కూడా ధ్యాన జగత్తు, పిరమిడ్ జగత్తు, శాకాహార జగత్తు, PMC channel, pyramid party of ఇండియాలో మనం అందరం పాల్గొని అందరికీ స్ఫూర్తిదాయకం కావాలి. ఒక్క జీవిని కాపాడటం చాలా పుణ్యం మనకి. ఎందుకంటే ప్లేట్లో చనిపోయిన శవాలు పెట్టుకొని శాంతి శాంతి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? విశ్వశాంతిలో మనమందరం భాగస్వాములు అయినప్పుడే విశ్వంలో శాంతి చేకూరుతుంది.
ధ్యానం అంటే ఈరోజు వచ్చింది కాదు, పూర్వకాలం నుంచి మరి ప్రాచీన కాలం నుండి ఈ ధ్యానం వచ్చింది. మరి ఈ రోజున రాముడు వారి గుడిలో మనం ఉండం. రాముడు ఎవరు? ఒక రాజు, ఒక దశరథ మహారాజు గారి కొడుకు రాముడు. ఆయన ఒక రాజు ధ్యానం చేస్తే భగవంతుడు అయిండు. రాజు ధ్యానం చేస్తే భగవంతుడు అయిండు. ఆ భగవంతుడిని మనం ఇలా గుడిలో పెట్టి పూజ చేసుకుంటున్నాం. మరి అలాగనే ఆ సీతామాత ఆమె కూడా ధ్యానం చేసే రావణాసురుడు తీసుకెళ్తే అశోకవనంలో కూర్చొని మరి ఏం చేసింది? ఆమె ధ్యానం చేసింది. ఆ ధ్యానం చేస్తే ఆమె దగ్గర ఎవరు రాలేకపోయారు. ఆ ఆరాలోకి ఎవరు కూడా రాలేకపోయారు. చెలికత్తెలు కూడా వచ్చి అంత దూరం ఉండి ఆమెకు అన్నం కూడా పెట్టలేకపోయారు. మరి ధ్యాన శక్తితో ఆమె చేసుకుంది.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో senior pyramid master Kashi Vishwanath పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యాని, యోగి, ఋషి, మహర్షి, బ్రహ్మర్షి అంటే ఏమిటో చక్కగా వివరించారు. అలాగే భగవద్గీత శ్లోకాలు, వేమన పద్యాలు, వీర బ్రహ్మేంద్ర స్వామి తత్వాల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఎంతో మంది యోగులు, ఎంతో మంది ఋషులు, ఎంతో మంది బ్రహ్మర్షులు వీటికి వస్తారు. మన సాధన ఎంత పెరిగితే, మన తపన ఎంత పెరిగితే, మనకు ఎంతవరకు జ్ఞానం, మన అర్హత పెరిగిందనుకో, జ్ఞాన అర్హత పెరిగితే యోగులంతా రావాల్సిందే, ఋషులంతా రావాల్సిందే, బ్రహ్మర్షులంతా ఇక్కడ రావాల్సిందే. శిష్యుడు జ్ఞానం కోసం ఎంత తపన చదివితే గురువు ఆ విధంగా పరుగులు తీసుకుంటూ రావాల్సిందే. స్వధర్మ పిరమిడ్ అద్భుతమైన శక్తి క్షేత్రం. ఇక్కడికి వస్తున్న వాళ్ళంతా అద్భుతమైన జ్ఞానులుగా తయారవుతారు, యోగులుగా తయారవుతారు, ఋషులుగా తయారవుతారు, బ్రహ్మర్షులుగా తయారవుతారు. తపన పెంచుకోండి, శ్రద్ధ పెంచుకోండి, ఇష్టం పెంచుకోండి, క్రమశిక్షణ పెంచుకోండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా సాధనకు రావాలి. గురు శిక్షణ లేక గురు తెట్ల కలుగును అదుడుకైన వాణప్పకైన తాళపు చెవి లేక తలుపెట్ల ఊడును విశ్వదాభిరామ వినురవేమ. ప్రతిరోజు గురువుతో శిక్షణ పొందాలి. మన శ్వాసే మన గురువు, మన మనస్సే శిష్యుడు. శిష్యుడు బయట ప్రపంచంలో ఎంతో ఎంతో అనవసరమైన చూస్తూ వింటూ మాట్లాడుతూ ఎంతో అశుద్ధి అయిపోతాడు.
సాయంత్రానికి గురువు దగ్గరికి వచ్చి ఏం చేయాలి? శిక్షణ పొందాలి. గురువు శిక్షణ ఇస్తాడు. గురువు నీ యొక్క మనసుని శుద్ధి చేస్తాడు, పవిత్రత చేస్తాడు, ఎంతో ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తాడు. గురువు జ్ఞానస్వరూపుడు. స్వధర్మ పిరమిడ్ అద్భుతమైన శక్తి క్షేత్రంలో ప్రతి ఒక్కరూ శక్తి జ్ఞానం అద్భుతంగా పొందాలి.
తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం వెంకాయమ్మపేట గ్రామంలో ధ్యాన ప్రచారం, ధ్యాన శిక్షణ కార్యక్రమం సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆకుల తాతాజీ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు వెంకాయమ్మపేట గ్రామంలో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రజలకు కరపత్రాలను అందించి ధ్యానం, పిరమిడ్, శాకాహార విశిష్టతల గురించి తెలియజేశారు. ధ్యానం చేయడం వలన కలిగే లాభాలను వివరించి ప్రతి ఒక్కరూ తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం నిర్వహించిన ధ్యాన శిక్షణ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఇలాగే కూర్చున్నాను, ధ్యానం గురించి అని కాదు, మామూలుగా ఇలా కూర్చున్నాను. కూర్చుంటే ఆ రోజు మటన్ కర్రీ తిని వెళ్ళాను అనమాట. కూర్చుంటే ఎవరో వచ్చారు నా దగ్గరికి. ఎవరో వచ్చి ఏం చెప్తున్నారంటే, ఒరే నీకు ఈ జంతువుల్ని చంపి తినే ఆహారం నీకు అవసరమా? అది తినాలా? అదంత అవసరమా? ఎందుకు తింటున్నావు అలాగా అనేసి ఎవరో వచ్చి నా పక్కన నుంచి అన్నట్టుగానే వినపడ్డది. ఏంటి ఎవరో ఇలాగ అంటున్నారు నన్ను, ఎవరు అంటున్నారని ఇలా కళ్ళు తెరిచి ఇలా చూసాను, ఇలా చూసాను, అలా చూసాను, ఎవ్వరూ లేరు. అది ఏంటంటే ప్రకృతి ఎప్పుడు కూడా మనల్ని ఒక హెచ్చరిక హెచ్చరిస్తూ ఉంటుంది మనకు తెలియకుండానే.
పశ్చిమ గోదావరి జిల్లా కాజా గ్రామంలో గల శ్రీ బాలాజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ శారద పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై అవగాహన కల్పించారు. ధ్యానం చేయడం వలన ఏకాగ్రత, జ్ఞాపకశక్తి పెరిగి చదువుల్లో బాగా రాణించగలుగుతామని తెలియజేశారు. అలాగే ఫైవ్ ఫింగర్స్ కాన్సెప్ట్ గురించి వివరించి విద్యార్థులందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అనంతపురంలోని పరబ్రహ్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా senior pyramid master Eshwar Reddy విచ్చేసి జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను వివరించారు. అలాగే జన్మ పరంపర, యోగ పరంపర గురించి చక్కగా తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అరవై మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
చెయ్యంగా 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 ఆలోచనలు తగ్గినప్పుడు ఈ శ్వాస కూడా తగ్గుతుంది. బాగా గుర్తుపెట్టుకో, శ్వాస కూడా స్లో అవుతుంది, నిలిచిపోయినట్లు కూడా అవుతుంది. నాకు గంటలు గంటలు చేయాలి. మనం ఏం చేస్తామంటే ఒక అర్ధ గంట గంటకు మన వయసు ఉన్నంత వరకు చేస్తే అది ఆలోచనలకే సరిపోతుంది. మనకు టైం అంటే మామూలుగా నైట్ టైంలో ఎక్కువ మనకు సమయం దొరుకుతుంది. మామూలుగా పల్లా పగులంతా వర్కులు ఉంటాయి, పిల్లలు ఉంటారు, సమాజంలో ఎన్నో పనులు ఉంటాయి, ఇవన్నిటికీ సరిపోతుంది. అయితే తెల్లవారుజామున మనకు మూడు గంటలు ఆ టైంలో మనము ధ్యానంలో కూర్చున్నామంటే ఎవరు మనం మాట్లాడే వాళ్ళు ఉండరు.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఇరవై ఒక్క రోజుల సామూహిక ధ్యానం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో పన్నెండవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనిషి తత్వం గురించి చక్కగా వివరించారు. అలాగే పలు అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
తను సంపాదించిన సంపద అంతా ఏమైనట్టు? దానంలే, ధర్మంలే, ఏమైపోయా? ఎంత క్షోభ ఉంటుంది మనిషికి. అంత కింద స్థాయి నుంచి అంత పైకి సంపాదించి మూడు షిఫ్టులు పనిచేయాలి, రోజుకి ఇరవై గంటలు పనిచేయాలంటే ఎట్లా ఉంటుంది మనిషికి? వాళ్ళకి బయటకు వస్తే పేరు ప్రతిష్టలు, వాళ్ళ ఇది, వాళ్ళ కథ, ఎంత ఎంత గొప్పతనం. కృష్ణుడు అంటే రాముడు అని, రాముడో కృష్ణుడు అన్నట్లు నమస్కారం. నమస్కారం చేసేటప్పుడు అది కూడా ఎన్నాళ్ళు ఉంటుందంటే ఆ నమస్కారాలు కూడా ఎవరికైనా ఫస్ట్ ఫస్ట్లోకి వచ్చినప్పుడు నమస్కారాలు కూడా సంతోషం ఇస్తాయి. ఇంకా నీ ఇష్టం వచ్చిన నమస్కారాలు పెట్టుకోవానికి ఏం అసలు లెక్కకు రావు. అలవాటు, అది అలవాటు అయిపోతుంది. ఇంక దాని నుంచి ఏం పెద్ద సంతోషం రాదు. ఇంక
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. మహాభారతం గురించి చక్కగా వివరించారు. అలాగే ధ్యానం విశిష్టత గురించి తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
పంచమ వేదము ఏంటో తెలుసా? ఇప్పుడు దానికి ఆ పేరు లేదండి. పంచమ వేదం ఏది తెలీదా? మహాభారతం. మీరు పంచమ వేదం అనే మహాభారతాన్ని రాయండి. అందులో భగవంతుని ద్వారా ఒక గీతను ఆయన నోటి ద్వారా వచ్చేటట్టు అందులో పొందుపరచండి. ఆ భగవద్గీతను ప్రతి ఒక్క మనిషి చదువుతాడు, అర్థం చేసుకుంటాడు. అప్పుడు ప్రపంచంలో జ్ఞానం విస్తరిస్తుంది అని నారదుడు చెప్తాడు. ఆ నారదుని సలహా మేరకే వేదవ్యాసుడు పంచమ వేదం అనే దాన్ని రాస్తాడు, మహాభారతం అంటే. అందులో భగవద్గీతను కృష్ణ భగవానుడు తన నోటి ద్వారా చెప్తాడు. ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీత వింటున్నారు, అర్థం చేసుకుంటున్నారు. మీరు అర్థం చేసుకోకపోయినా చెప్పే వాళ్ళు అర్థమయ్యేటట్టు చెప్తున్నారు.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో గంగారం గ్రామంలోని శివాలయంలో పదమూడవ వారం మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానంతో అనేక లాభాలు పొందవచ్చునని వివరించారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా బాగా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
ఈ ఊరికి పిరమిడ్ కట్టిస్తే దాంట్లో పోయి చేసుకుంటే ఏడింతల శక్తి వస్తుంది. ఇంట్లో కూర్చుంటే వస్తుంది. ఇప్పుడు ఆమె పిరమిడ్లో చేయించి ఏడు వేలకు వచ్చినా ఆమె అనుభవాలు అలా చెప్పే లేకపోతే ఎట్లా చెప్తుంది? ఇంట్లో కూర్చుంటే చెప్తుందా? నేను దొరికొచ్చినా కదా డీజిల్ పోసుకొని మంచిగా. అట్లా ఊరూరు పంచాలి మనం. ఇప్పుడు ఆమె నేర్చుకునే చెప్తుంది, ఆమె తరపున పది మంది మారుతారు. ఈ ఊరికి పిరమిడ్ వస్తే పిడుగులు పడవు, భూకంపాలు రావు, పంటలు బాగా పండుతాయి. మనసులో మనం మనశ్శాంతి కోసం దాంట్లో పోయి అందరం కూర్చొని ఇట్లా సామూహికంగా చేస్తే చేస్తే ఎనర్జీ వస్తుంది మనకి.
సామూహికంగా చేస్తే ఎనర్జీ వస్తుంది,
మన కాసు పెరుగుతుంది, మన రుగ్మతలలో పోతాయి, మన నరాలు నాట్యం ఆడతాయి. అందరు నవ్వుకుంటా కూర్చుంటేనే కదా, ఒక్కరి ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది? సావుకు దగ్గర అవుతాం.
ఆలోచన వస్తుంది.
ఇట్లా అందరం కలిసి చేస్తే కొన్ని రోజులు ఎక్కువ బతుకుతాం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామిరెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. భగవద్గీతలోని పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అని భగవద్గీతలో కూడా చెప్పింది ఇక్కడ. ఏమి? ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తన అర్జున మా ఉపేంత కౌంతేయ పునర్జన్మ నవిద్యతే అంటాడు. బ్రహ్మలోక పర్యంతం పద్నాలుగు లోకాలు కూడా పుట్టి నశించేటివేనైనా నన్ను పొందిన వానికి మాత్రం పునర్జన్మ లేదు అని చెప్పాడు ఇక్కడ భగవానుడు. ఎవరు నన్ను అంటే పద్నాలుగు లోకాలు, ఇట్లా భూలోకాలు అట్లాంటివి ఎన్ని లోకాలు ఉన్నాయో ఇట్లాంటి లోకాలన్నీ కూడా బ్రహ్మలోక పర్యంతరం కూడా ఆ లోకాలు కూడా పుట్టి నశించేటివేనైనా నన్ను పొందిన వానికి మాత్రము పునర్జన్మ లేదు.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మూడు వందల ఎనిమిదవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. మనం బయట చూసేదంతా అసత్యమని, అశాశ్వతమని, మన లోపల ఉన్నది మాత్రమే సత్యము, శాశ్వతమైనది అని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
మోక్షం వచ్చేదానికి క్షణం పడుతుంది. సో ఆ స్థితి పొందడానికి కోసం మనము కొన్ని రోజులు, కొన్ని గంటలు, కొన్ని సంవత్సరాలు, కొన్ని జన్మలు కూడా సాధన చేయాలి. సో ఇదంతా వస్తే ఆ స్థితి పొందినప్పుడు క్షణాల్లో అయిపోతుంది పరిస్థితి. సో అలాంటి వాళ్ళు కొంతమందికి అతి తక్కువ కాలంలో అయిపోతుంది, కొంతమందికి లేట్ అవుతుంది, కొంతమందికి తొందరగా అయిపోతుంది. కాబట్టి ఎవరి స్థితిని బేస్ చేసుకొని వాళ్ళకి ఆ స్థితి ఉంటుంది. అందుకోసము నిరంతరం మనం సాధన చేస్తూ చేస్తూ ఉంటే ఏ క్షణంలో ఏ జ్ఞానం పొందాలో, ఏ క్షణంలో ఏ అనుభవం పొందాలో, ఏ క్షణంలో ఏ స్థితి సంపాదించుకోవాలో, ఏ క్షణంలో ఏ ఫలితాన్ని అనుభూతి చెందాలో అది సాధనలో అదంతకదే జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి బయట కనిపించేదంతా అశాశ్వతము, అనిత్యము. లోపల ఉన్నదే కనిపించనిదే శాశ్వతము, సత్యము.
గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం గొడవర్రు గ్రామంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమేష్ పాల్గొని ధ్యానులకి జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం ఎంతో శ్రద్ధగా ఎరుకతో చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నెలుమూరు గ్రామంలోని సాయిబాబా ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం కొనితివాడ ధ్యాన కుటుంబం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ కుమారస్వామి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలమని, ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సర్వ సమస్యల పరిష్కారిణి అని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు ఎన్ సుబ్బరాజు, రామకృష్ణరాజు, సూర్యవతి, అశ్విని, అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ధ్యానం చేసుకున్నారు, ఫలితం పొందుతున్నారు. ఇంటింటి దాకా అంటించాలి ఈ రోగం.
ఈ రోగం ఇంటిని పది అంటించేయాలి ధ్యానం అనే రోగాన్ని. అప్పుడు అందరూ ఆనందంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాం కదండి అని చెప్తూనే ఉంటారు, వింటూనే ఉంటాం. ఎలా వస్తుంది ఆరోగ్య మహాభాగ్యం తెలియదు ఎవరికి.
తిరుపతి జిల్లా నారాయణవనం మండలం సముదాయం గ్రామంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రవిరాజ్, ఆదినారాయణ పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుబ్బారెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం అందించారు. జ్ఞానాన్ని సముపార్జించుకొని ఎవరికి వారే ఉద్ధరించుకోవాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఈ సొమ్మేమి పోదు ఇస్తే. జ్ఞానమైనంతే సంపద అయినా అంతేను అని చెప్తా. ఒప్పుకుంటారా మీరు? ఒప్పుకోరా? సంపద అయినా అంతేను అని చెప్తాను పెద్దలు మహానుభావులంతా. ఏం సార్ ఇస్తే అయిపోదంటారా? అయిపోతుందే వస్తుందే? జ్ఞానమైన అంతే సంపద అయినా అంతే అని చెప్తున్నారు. మీరు ఎట్లా ఎట్లుంటుంది సార్? నాలుగు వేల రూపాయలు ఐదు నూరు పిరమిడ్ లెక్కిస్తే అయిపోతుంది, మూడు వేల ఐదు నూరు లేదంటారా?
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.